శ్రీ లలితా సహస్ర నామాలలో భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. భండాసురుడికి చతుర్బాహువు, ఉపమాయువు మొదలైన పేర్లు గల 30 మంది పుత్రులున్నారు. వారిని సంహరించడానికి లలితాదేవి బాల అనే శక్తిని ప్రేరేపించింది. బాలాదేవి భండాసుర పుత్రులను సంహరించింది. బాల పరాక్రమం చూసి దేవి ఆనందించింది. బాల వయసు 9 సంవత్సరాలు. భండాసురుడంటే అజ్ఞానంతో నిండిన జీవుడు కదా. అజ్ఞానంలో నుంచి ఎన్నో అనర్థకమైన దుష్ట స్వభావాలు పుడుతూ ఉంటాయి. అవి భండపుత్రులు. భండపుత్ర సంహారం చేసిన బాల వయస్సు 9 సంవత్సరాలే. మనలో దాగిన సూక్ష్మమైన అంతఃశక్తిని ఉద్దీపింపచేస్తే దుష్టశక్తులు నశించి అజ్ఞానం తొలగి జ్ఞానదీప్తి లభిస్తుందని బాల పరాక్రమం తెలియచేస్తోంది. అజ్ఞానం అంతరించి జ్ఞానం వెలుగొందితే ఆత్మానందం లభిస్తుంది. అందుకే భండపుత్రులను సంహరించిన 9 ఏళ్ల బాల పరాక్రమానికి దేవి ఆనందించిందని ఈ నామం వివరిస్తోంది. తమ బిడ్డలు పరాక్రమించి దుష్టశక్తులను నిర్మూలించినప్పుడు తల్లికి ఆనందమే కదా. ఈ నామం కూడా 16 అక్షరాలు కలిగిన నామం కాబట్టి మనం ఎక్కడా విభజించకుండా నామం మొత్తం ఒకేసారి ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.